సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని ఎంప్లాయీస్ జేఏసీ జిల్లా చైర్మన్ నాగెళ్ల మురళి, పెన్షనర్స్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దామోదర్ రెడ్డి డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై స్పందించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. సెప్టెంబర్ 1న పెన్షన్ విద్రోహ దినోత్సవం సందర్భంగా గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఉద్యోగులు, పెన్షనర్స్ మరియు ఉపాధ్యాయ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణంలోని పెదగడియారం చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2004 నుండి అమలైన కొత్త పెన్షన్ విధానంలో ఉద్యోగులు ప్రభుత్వ వాటా కలిపి స్టాక్ మార్కెట్లో గానీ, ఈక్విటీ ఫండ్లలో బాండ్ల రూపంలో కానీ పెట్టి వచ్చే లాభాలను ఉద్యోగుల పెన్షన్గా నిర్ణయిస్తారని, స్టాక్ మార్కెట్లో ఒకవేళ నష్టాలు వస్తే మాత్రం ఉద్యోగి చాలా నష్టపోవలసి వస్తుందన్నారు. దీంతో పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు, వారి కుటుంబీకులకు పెన్షన్ వస్తుందా లేదా అనే ఆందోళనలో జీవనం గడపాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షన్ అనేది ఉద్యోగి హక్కు అని, అది భిక్ష కాదనే విషయాన్ని ప్రభుత్వాలు గుర్తుంచుకోవాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగి ఏళ్లకు ఏళ్లు ప్రభుత్వానికి, ప్రజలకు సేవ చేసి రిటైర్ అయిన తర్వాత భద్రంగా జీవితాన్ని గడపాల్సిన పరిస్థితుల్లో సిపిఎస్ కానీ, కేంద్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోయే యూపీఎస్ విధానం కానీ ఉద్యోగులకు భరోసా కల్పించేలా లేదని, వాటిని ప్రభుత్వాలు సమీక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ముజీబ్, శేఖర్ రెడ్డి, శ్రీశైలం, వెంకట్రామరెడ్డి, రాంబాబు, రాజశేఖర్ రెడ్డి, నాగమణి, ఎడ్ల సైదులు, పెరుమాళ్ల వెంకటేశం, నర్రా శేఖర్ రెడ్డి, అరుణ, సోమనాథం, వీరమల్ల శ్రీనివాస్, భద్రయ్య, కృష్ణ, నరసింహాచారి, విజయకృష్ణ, ఫణికుమార్, నారాయణ రెడ్డి, దశరథ, భాస్కర్, లక్ష్మయ్య, సైదుల్ నాయక్, ఆంజనేయులు, దుర్గయ్య, సత్యనారాయణ, రమణ, శ్రీనివాస్, మనోజ్, ప్రదీప్, షఫీ, వహీద్, సత్యనారాయణ, భిక్షమయ్య, పంతులు శ్రీనివాస్, రమ్యసుధ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సెంట్రల్ అసోసియేషన్ జేఏసీ పిలుపు మేరకు మా టీజేఏసీ పక్షాన పెద్ద ధర్నా నిర్వహిస్తున్నాము. అందులో పెన్షనర్ అసోసియేషన్ మరియు సిపిఎస్ అసోసియేషన్, యూటీఎఫ్, పిఆర్టీయు దాదాపు 30 సంఘాలు పార్టిసిపేట్ అయినాయి. ఈ సంఘాలు అన్ని కలిసి ఐక్యమై సిపిఎస్ మీద, సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవడానికి ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరియు ఇట్టి కార్యక్రమానికి స్టేట్ పెన్షనర్ అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ రెడ్డి గారు కూడా అటెండ్ అయినరా. అయితే ఇది ఏంటంటే ముఖ్యంగా సెప్టెంబర్ 1 నాడు సిపిఎస్ని అమల్లోకి చేసిన దినంగా భావించి ఈ దినాన్ని నిరసన దినంగా భావించి ఎంప్లాయీస్ అందరూ, సిపిఎస్ ఉద్యోగులు మరి పెన్షనర్స్, ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఎంత వర్షం ఉన్నా కూడా వీళ్ళందరూ వచ్చినందుకు నా జేఏసీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మెయిన్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ సిపిఎస్ మీద రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని కోరుకుంటూ, దాదాపు ఎంప్లాయీస్ ఒక ఉద్యోగి కావాలంటే నిజాయితీగా చదువుకొని వచ్చి 30 ఏళ్ళు నిజాయితీగా చేసి మరి రిటైర్ అయిన తర్వాత వారికి ఆర్థిక స్వావలంబన మరియు స్థానికత, ఆర్థిక భద్రత ఇవ్వడంలో సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా సెంట్రల్ గవర్నమెంట్ కళ్ళు తెరిచి మాకు సిపిఎస్ అమలు చేయాలని, మరి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టారు సిపిఎస్ను రద్దు చేస్తామని, కాబట్టి దానికి సహకరించాలని సెంట్రల్ గవర్నమెంట్ ఈ సందర్భంగా మేము కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్ర జేఏసీ తీసుకున్న నిర్ణయంలో భాగంగా రాష్ట్ర జేఏసీ కోఆర్డినేషన్ మెంబర్గా ఈరోజు నల్గొండలో ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. సిపిఎస్ను వెంటనే రద్దుపరచాలి, యూపీఎస్ కాకుండా ఓపీఎస్ను మాత్రమే అమలు చేయాలనేదే మేజర్ డిమాండు. తర్వాత కేంద్ర ప్రభుత్వం దీని మీద యూపీఎస్ తీసుకురావడం దుర్మార్గం, వెంటనే ఓపీఎస్ అమలు చేయాలి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా తన మేనిఫెస్టోలో పెట్టింది, ఆ ప్రకారం దీన్ని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే అమలు చేయాలని కోరుతున్నాం. మిగతా డిమాండ్స్ అన్నీ సాధించడానికే ఈ జేఏసీ ఫామ్ అయింది. అన్ని డిమాండ్స్తో పాటు హెల్త్ కార్డు అన్ని సమస్యలు సాధించడానికే ఈ జేఏసీతో పోరాటం చేస్తున్నాం. ఇందులో అన్ని సంఘాలు పార్టిసిపేట్ అవుతున్నాయి, ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్స్ అన్ని సంఘాలు ఉన్నాయి. కాబట్టి ఈ ధర్నాను సక్సెస్ చేసినందుకు అందరికీ, మురళి గారికి అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పెన్షనర్ విద్రోహ దినోత్సవ సందర్భంగా టీజేఏసీ పిలుపు మేరకు, రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు నల్లగొండ జిల్లా జేఏసీ తరఫున టీజీఓస్, టీఎన్జిఓస్, టీచర్స్ అందరూ అనే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అందరూ యూనిటీగా కలిసి ఈరోజు నిరసన దినం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే only we want OPS, we want OPS. మరి IT కూడా స్లాబ్ను కొంచెం పెంచేటట్టు చేసి అది కూడా మా డిమాండ్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా డిమాండ్ను సాల్వ్ చేయాలని కోరుతున్నాం.
2004లో ఈ దేశంలో సెప్టెంబర్ 1 దుర్దినంగా మరి మన నూతన పెన్షన్ విధానాన్ని ఆమోదించి ఈ దేశంలో ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయులకు మొత్తం వీళ్ళను కొల్లగొట్టి కార్పొరేట్ శక్తులకు మేలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆనాటి నుండి నేటి వరకు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తూ ఉన్నాం. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో కొత్త యూపీఎస్ అని తీసుకొచ్చి ఏదో మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే మన పోరాటాల ఫలితంగా ఇవాళ ప్రభుత్వాలు పునాదులు కదులుతూ ఉన్నాయి. కాబట్టి ఈ కదిలినప్పుడే మనం ఈ పోరాటాన్ని పెద్ద ఎత్తున చేసి దాన్ని పెకిలించి పారేసి మన ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించే విధంగా మన ప్రయత్నం ఉండాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే వారు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని విధంగా ఈ రాష్ట్రంలో ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని రాష్ట్రంలో జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
2004 సెప్టెంబర్ 1న 653, 654, 655 ఈ మూడు జీవోల ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిపిఎస్ విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ రోజుకి 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాలు అయినప్పటికీ ఈ ఉద్యోగులు 1000 పైచీలుగా రిటైర్మెంట్ కావడం జరిగింది. వారికి కనీసం 3 నుండి 4 వేల పెన్షన్ కూడా రావట్లేదు. అంటే మీరు అర్థం చేసుకోండి, 20 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాళ్ళు 3 నుంచి 4 వేలు తీసుకోలేకపోతారు. అంటే ఇది ఎంత లోపభూయిష్టంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి మాకు ఈ విధానం వద్దు. ఎప్పుడైతే ఓపీఎస్ విధానం ఉందో రిటైర్మెంట్ తర్వాత వారికి భద్రత కావాలి. ఈ భద్రత కొరకు మేము ఎంతైనా పోరాడతాం. మన తెలంగాణ రాష్ట్ర సీఎం గారికి మేము తెలియజేసేది ఏమనగా, మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని తీసుకురావాలని మా తెలంగాణ సిపిఎస్ ఉద్యోగుల సంఘం తరపున మేము తెలియజేసుకుంటున్నాం సార్.
2004లో తీసుకువచ్చిన సిపిఎస్ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ 20 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తే దాని ఫలితంగా కేంద్ర ప్రభుత్వం మళ్ళీ యూపీఎస్ తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తుంది. యూపీఎస్ కూడా ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. కాబట్టి కంపల్సరీగా ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని, ఉద్యోగ హక్కులను కాపాడాలని, దానికోసం ఎంతకైనా పోరాడతామని చెప్పి తెలంగాణ ఉద్యోగ జేఏసీ తరఫున ఈరోజు క్లాక్ టవర్ సెంటర్లో ఉద్యమం చేయడం జరుగుతుంది. ఇది ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి ఇది ఒక నాంది మాత్రమే. కాబట్టి భవిష్యత్తులో ఉద్యమాన్ని యూపీఎస్ వచ్చేంత వరకు ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాం.
5 సంవత్సరాలు మీరు సేవ చేస్తాను వచ్చినటువంటి వారికి మీకు పెన్షన్ ఎందుకు? 30 సంవత్సరాలు ఉద్యోగం చేస్తే పెన్షన్ తీసేశారు. ఇది ఎంతవరకు న్యాయమే? మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఉద్యోగుల హక్కు పెన్షన్ అది రాజ్యాంగంలో కల్పించిన హక్కు తీసేశారు. ఇది అన్యాయం, ఘోర అన్యాయము. ఇది రాబోయే పరిస్థితుల్లో మీరు దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకించి మా హక్కును మేము మళ్ళా పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించుకోవడానికి మేము అందరం కూడా ఐక్యంగా పోరాటం చేసి గెలుచుకుంటామని.
ఈరోజు విద్రోహ దినం మాది. ఎందుకనంటే సెప్టెంబర్ 1 ఈ రోజుకు 20 ఏళ్ళు అవుతున్నది. ఈ ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా ప్రాబ్లమ్స్ మాత్రం సాల్వ్ కావట్లేదు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజల పక్షాన ఉన్నదని చెప్పి ఓట్లు తీసుకోవడం తప్ప వేరే లేక చేయలేకపోతుర్రు. మేము కోరేది ఒక్కటే, ఈ ప్రభుత్వాన్ని ప్రజల ప్రభుత్వం కాబట్టి ఈరోజు సిపిఎస్ను రద్దు చేసి మాకు ఓపీఎస్ ఇవ్వాలని కోరుతున్నాము. లేని ఎడల ఈ ప్రభుత్వ ఉద్యోగులు అందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మీరు దిగొచ్చిన దాకా పోరాడతాం. మాకు ఓన్లీ ఓపీఎస్ కావాలి. ఓపీఎస్ అమలు చేసిన రోజే ఈ ప్రభుత్వాలు నిలబడతాయని మేము ప్రభుత్వ ఉద్యోగుల తరఫున మేము మీకు తెలియజేస్తున్నాము.